ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో నాలుగవ జతటువంటి ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి, ఒంగోలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేవా కేక! కేకలు, విజిల్లు, కేరింతలు! ఆహా! కేవా కేక! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏవో కేక! ఆహా! విజిల్లు, కేకలు! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు. ఆహా! సందడే సందడి. బసవా! ఆహా! అబ్బో! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు. ఆహా! ఏవో కేకలు, కేరింతలు! ఆహా! లైన్ పూర్తిగా కావాలి, లైన్ పూర్తిగా కావాలి. ఓకే. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద రెండవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఈ జత 49 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 49 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! ఆహా! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి. ఆహా! ఏకా!
ఆహా! ఏమో కేకలు విజిల్లు! ఆహా! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి. ఆహా! ఏమో కేక! ఆహా! కేకలు విజిల్లు! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి. ఆహా! ఆహా! ఏమో కేక! ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలిగారిపల్లి వద్ద మూడవ రౌండ్ అనగా 450 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా! వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి. ఆహా! కేక! ఆహా! ఏవో కేక! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి వెల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. కేకలు విజులు బార్డర్ లైన్ గమనించుకోవాలి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొత్తగా అక్కడికి వెళ్ళిన కరెంట్ శాఖ జనరల్ కట్. ఆహా! ఏమో కేక! ఆహా! ఆహా! విజుల కేకల కేకలు! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి.
ఆహా! కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు రెడీగా గాడి కట్టాలి మీరు. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గాడి కట్టారు బయట.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆహా! ఏకా!
మన ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కేవలం 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 11 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు. ఆహా! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. ఆహా!
పెట్టాడా
ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
అయ్యో
ఆహా! ఏవో కేక! ఆహా! అవసరం దూరంగా ఉండాలి, ఎవరు లోపలికి రావద్దు. ఏవో కేక! ఆహా! కేకలు విజిల్లు కేరింతలు చల్లటి వాతావరణంలో శ్రీ శ్రీ నెమిలిగుళ్ళ రంగనాయక స్వామి సన్నిధిలో బ్రహ్మాండమైన వాతావరణం పోరాటం చేయాలి. ఆహా! ఏకలు విజిల్లు లైన్ చూసుకోవాలి. ఆహా! ఏవో కేక! ఆహా!
ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ లో రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 52 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు. ఆహాహా! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! ఏమో కేక! ఏమంటే కుంభ రాంగోపాల్ రెడ్డి గారు రెడీగా గాడి కట్టుకోవాలి, మరి రెడీగా ఉండాలి. ఆహా! సమయం లేదు మిత్రమా, రణమా శరణమా. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి. ఆహా! ఏమో కేక! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఓకే. ఆరవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 4 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! అబ్బో కానివాళ్ళు. ఆహా! మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 9 అడుగులు లాగాలి.
అన్నా అన్నా
మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం ఉంది మరి. మూడవ స్థానానికి అవకాశం ఉంది. పోరాటం చేయాలి. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలగారిపల్లి. అబ్బో ఆహా! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి. ఆహా! మూడవ స్థానంలో కొనసాగాలి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 9 అడుగుల దూరాన్ని లాగాలి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు. ఆహా! ఏవో కేక. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 9 అడుగుల దూరాన్ని లాగాలి. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి. ఆహా! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి వారు. అబ్బో! ఆహా! ఏవో కేక. ఆహా! తొక్కు! అన్నా లోపలికి జనాలు వస్తున్నారు సార్. అక్కడ ఉండే వాళ్ళ మొత్తాన్ని బయటికి పంపించాలి. బాలి గేట్లకు బయటికి పంపించాలి, గమనించుకోవాలి సార్. అట్లా వస్తే ఇబ్బంది కలుగుతుంది. అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగులు లాగితే, అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగులు లాగాలి. మూడవ స్థానంలో కొనసాగాలన్నా. ఆహా! ఏకా! రెడీగా వచ్చి గాడి కట్టాలండి భూపాలరెడ్డి గారు. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి. ఆహా! ఏకా! మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు. ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి.
ఏడవ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 2 నిమిషాలు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ 9 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 9 అడుగుల దూరాన్ని లాగితే ఆహా ఏకా! ఈ రౌండ్లో 9 అడుగులు లాగితే సమయం 4 నిమిషాలు. ఆహా! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలుగారిపల్లి పుట్టారెడ్డి గారు కడిగట్టుకోవాలి రావాలి. మీరు బయలుదేరు అన్నా, ట్రాక్టర్ రెడీగా ఉండాలి. పోలీస్ శాఖ వారు సార్, భారీ గట్ల లోపలికి ఎక్కువ జనాలు వస్తున్నారు, సహకరించాలండి, గమనించుకోవాలి. ఆహా! ఈ రౌండ్లో 9 అడుగుల దూరాన్ని లాగాలి, మూడవ స్థానంలో కొనసాగాలన్నా. ఆహా! ఏవో కేక మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏకలో విజిల్లో మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి 176 అడుగులు లాగాలి. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఆహా! ఏవో కేక! ఆహా! కేకలు విజిల్లు కేరింతలు. అబ్బో! ఆహా! అబ్బో, ఎక్సలెంట్ 100 100 దక్కినాయో. ఆహా! ఏవో కేక! ఎనిమిదవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు. ఆహా!
ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి. డాక్టర్ రెడీగా ఉండాలి. ఆహా! కొంత బల్లేదండి, ఇంకా పోరాటం చేయాలి మరి. నువ్వు దూరంగా ఉండాలన్నా. సమయం ఒక్క నిమిషము. డాక్టర్ రెడీగా ఉండాలి. కర్ర కర్ర. ఆహా! ఆహా! ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి. సమయం 30 సెకండ్లు, 30 సెకండ్లు ఉన్నది. ఆహా! 20 సెకండ్లు, 20. 10. ఆహా! 5. డాక్టర్ రావాలి, బండి పాయింట్లో పెట్టాలి. బాలుగారిపల్లి గ్రామం, కడప జిల్లా వద్ద వారికి కేటాయించిన 20 నిమిషాల కాలావధి పూర్తి ఈ జత లాగిన దూరము 1223 అడుగుల 8 అంగుళాలు, అనగా 8 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 9వ రౌండ్లో 23 అడుగుల 8 ఇంచులు లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.